Doctor.
Alphonse, you are not going to believe this. నిన్న మీ బ్లడ్ శాంపిల్స్ తీసాం కదా, దాని రిజల్ట్ వచ్చింది. నమ్ముతారా? రిపోర్ట్ హైలీ పాజిటివ్గా వచ్చింది.
ఆంధ్ర పోలీస్ చరిత్రలోనే one of the challenging cases ఇదే అయి ఉంటుంది.
జరగండి. Bring him out.
ఈ సీరియల్ కిల్లింగ్స్ గురించి, ఈ Psycho killers గురించి ఏదైనా ఇంగ్లీష్ మూవీస్ లో మనం చూస్తుంటాం లేదా నావెల్స్ లో చదివి ఉంటాం.
I cannot tell anything now. Please, please, దారి వదలండి.
ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ మీకు చేస్తే ఫుల్గా క్యూర్ అయ్యి నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. అల్ఫోన్స్
డాక్టర్, 2 నిమిషాల టైం ఇవ్వండి, మళ్ళీ చేస్తాను.
Okay okay.
చెప్పాలంటే మన సిటీలోనే ఇది చాలా అపూర్వమైన కేసు. సో ఈ కేసు పరిశోధనని చాలా బ్రిలియంట్ గా ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా అన్ని ఎవిడెన్స్ ని సంపాదించడంలో కూడా రితికా జేవియర్ ఐపీఎస్ తన బ్రిలియన్సీని చూపించారు.
No, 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 no questions now. Please ఏం అడగండి.
Creep up behind you.
Naveen బాబు!
ఈ క్రిమినల్ అరెస్టుతో రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఇక ఇలాంటి చైల్డ్ కిల్లింగ్ ఈ సిటీలో జరగదని నేను నా టీం మీకు మాటిస్తున్నాం. Thank you.
అపరూపంగా పెంచుకున్న నన్ను చూసి నన్ను ఒక మృగంలా భావించి భయంతో చనిపోయాడు. నా బిడ్డ చనిపోయిన విషయం బయటకు తెలిస్తే ఆ పెంట్ హౌస్, జనరేటర్, మర్డర్స్ అన్నీ బయటపడతాయని భావించాను. నా వేటకు గురైన అందరి పిల్లల్ని ఎక్కడ పాతిపెట్టానో నా బిడ్డను అక్కడే పాతిపెట్టాను.
There will not be any child killing hereafter.
రితిక తనుండుండకపోతే ఇవేవీ జరిగేవి కావు. ఆమెను అక్కడే ఆ జనరేటర్ రూంలోనే చంపాలనుకున్నాను. But no, she deserve much more than that.
బంగారం, అటు చూడు.
Reeking of ruin, the dark of my shadow might be a dullness, my horror will follow. Reeking of ruin, the dark of my shadow might be a dullness, my horror will follow. Creep up behind you, no one can find you. Taking my time and losing my mind too.
ఆ బిడ్డని ముక్కలు ముక్కలుగా చంపాలని ప్లాన్ చేశాను. కానీ నా దురదృష్టం రూబెన్ అనే అబ్బాయి రూపంలో వచ్చింది. అంతకన్నా ఘోరమైన ప్లాన్ నా మనసులో మెదిలింది. అదే నేను బతకడానికి ఏకైక రీజన్. బర్మా కాలనీ నుంచి ఇంకో అమ్మాయిని తెచ్చి చంపి ఉబేద హంతకుడు కాదని ప్రూవ్ చేశాను. తను రిలీజ్ అవుతాడని తెలిసి ఉబేద్ కోసం నేను జైలు దగ్గర వెయిట్ చేశాను.
Reeking of ruin, the dark of my shadow might be
రూబెన్తో పాటు ఉబేద్ను కూడా మ్యానిపులేట్ చేశాను. అది రితిక కోసం నేను వేసిన మాస్టర్ ప్లాన్. అదే ఇంతవరకు మీరు చూసింది. అడవిలో ఉన్న ఆ బండిలో నవ్య తీసుకొచ్చిన పిల్లల కోసం వెయిట్ చేసింది నేనే. Because of me. నేనిప్పుడు బతుకుతున్నది దేనికోసం అని నాకు బాగా తెలుసు. నవ్య, ఉబేద్ సెల్ ఫోన్ లొకేషన్తో సహా నీకేం దొరికినా సరే నేను తనని దాచిన చోటికి మీరెవ్వరూ వెళ్ళలేరు.
So she is my insurance policy.
ఇదిగో ఇక్కడ ఉంది. అదిగో అక్కడ.
Xavier, it's locked. Xavier, పాప యూనిఫామ్. నాఫియా, పాప, నా తల్లి, అమ్మ, అమ్మరా, నన్ను చూడు పాప, నేను మీ అమ్మనిరా, ఏడవకు.
నీ ఇన్సూరెన్స్ పాలసీ ఎక్స్పైర్ అయింది డాక్టర్.
నీకు తను దొరికినా నన్నేం చేయలేవురా. ఈ కేసులో నేనున్నానని చెప్పడానికి నీ దగ్గర ఏ ఆధారం లేదు. ఇంతకు ముందు ఒకసారి నా బ్లడ్ని చైల్డ్ కిల్లర్తో క్రాస్ మ్యాచ్ చేసావు కదా, ఏమైంది?
ప్రపంచంలో ఉన్న అన్ని జ్యుడిషియరీ సిస్టమ్స్ చివరి ఎవిడెన్స్గా అంగీకరించిన డిఎన్ఏ ప్రొఫైల్ ఒక వ్యక్తి యూనిక్ ఐడెంటిటీ మార్క్. కానీ దానికి ఒక ఎక్సెప్షన్ ఉంది, ట్రాన్స్ప్లాంట్ కెమిరిజం. క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి బోన్ మేరా తీసుకుంటే ఆ పేషెంట్ బ్లడ్లో డిఎన్ఏ మారి డోనర్ డిఎన్ఏ అవుతుంది. కానీ అదే సమయంలో అతని వెంట్రుకల్లో, గోర్లల్లో, స్కిన్లో అలాంటి ఎపిథికల్ సెన్సెస్ ఉన్న డిఎన్ఏ అతని పాత సొంత డిఎన్ఏగాని మిగిలిపోతుంది. ఒకే శరీరంలో రెండు డిఎన్ఏ అసిస్ట్ అవుతున్న రేర్ ఫినామినల్. మాళవిక చాక్లెట్ రేపర్ నుంచి మనకు లభించింది అతని పాత డిఎన్ఏ ఉన్న స్కిన్ సెల్సే. అతను టెస్టింగ్ కోసం మనకిచ్చింది కొత్త డిఎన్ఏ ఉన్న బ్లడ్ని. అదే doctor Alphonse Kurian loop hole. Doctor Alphonse గారి స్కిన్ సెల్స్ లో ఉన్న DNA Burma colony serial killer డిఎన్ఏతో perfect గా మ్యాచ్ అవుతుంది. అదే అతన్ని మనం లాక్ చేయడానికి దొరికిన రాక్ సాలిడ్ ఎవిడెన్స్. నువ్వే చైల్డ్ కిల్లర్ అని ప్రూవ్ చేయడానికి నాకు నీ యొక్క వెంట్రుక చాలరా.
Creep up behind you, no one can find you. Taking my time and losing my mind too.
ఈ రోజు మనం జేవియర్స్ కిచెన్ లో చూడబోయే మెక్సికన్ డిష్ ఏంటంటే can అడోవెడా.
అవును, ఫ్యాంటాస్టిక్ డిష్.
కెమెరా కట్ చేశారా?
హలో రితిక, ఏమైంది? ఇక్కడంతా సెట్ అయింది.
ఆ జేవియర్, డ్యూటీ అయిపోయింది. ఒక్కసారి సార్ని కలిసేసి వెంటనే వచ్చేస్తాను. Okay, bye.
ఇదిగో, ఇది ఇవ్వడానికి నేను నిన్ను ఇక్కడికి పిలిపించాను. ఇదొక పాత కోల్డ్ కేస్ ఫైల్. నువ్వింకో 2 నెలల్లో పిల్లలతోనే ఉంటావని నాకు తెలుసు, కానీ ఆ గ్యాప్లో దీన్ని స్టడీ చేయి. లీవ్లై వచ్చిన తర్వాత నువ్వు హ్యాండిల్ చేయాల్సింది ఈ కేసే.
Sure sir, I can handle that. Thank you.
Welcome.
But sir,
Yes.
నా టీంకి ఫోరెన్సిక్ నుంచి ఇద్దరు కావాలి. హలో షికా, కొత్త కేసు వచ్చింది.
Okay ma'am.
సమయం చేస్తున్నాడు, ఫ్రీయేనా?
లేదు, లోపల ఉన్నాడు.
ఓకే,
ఎంక్వైరీ జరుగుతోంది.
సరే,
అది అయిపోగానే కాల్ చేస్తాను.
Okay, perfect, take your time.
okay.
Doctor Alphonse killer అని తెలిసిన తక్షణం నువ్వు పోలీసుకి ఇన్ఫార్మ్ చేసుంటే మనం అతన్ని ప్రాణాలతో పట్టుకోగలిగేవాళ్ళం. నవ్యని ట్రాప్ చేయడం, ఒబేదు మరణం లాంటి చాలా ప్రశ్నలకి జవాబు అతని మరణం వలన మనం కోల్పోయాం.
సార్, కారులో కూర్చున్నప్పుడే మనం వెతుకుతున్న హంతకుడు డాక్టర్ అల్ఫోన్సా అని నాకు తెలిసింది.
మిమ్మల్నే చంపడానికి మీ కారులో ఎక్కిన అతను యాక్సిడెంట్లో చనిపోయాడంటే నమ్మడం కొద్ది కష్టంగా ఉంది.
ఆ కష్టాన్ని తీర్చడం నా పని కాదు సార్. ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను సార్, స్ట్రగుల్ మధ్యలో బండి నా కంట్రోల్ మిస్ అయిపోయింది. దానివల్ల జరిగిన యాక్సిడెంట్లో డాక్టర్ అల్ఫోన్సా చనిపోవడం జరిగింది. సీట్ బెల్ట్ పెట్టుకున్నాను కాబట్టి నేను బతికాను. ఆఫీసర్ గారు, ఇదే నా రిటర్న్ స్టేట్మెంట్.